నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రభు దినాన రొట్టె విరుస్తూ ఆయనను కొనియాడడానికి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుని యొక్క సన్నిధానానికి మనం చేరి వచ్చి ఉన్నాం. ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుంచి 19వ వచనం వరకు చదువుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 19. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మను కరుణించుమని కేకలు వేసి, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. ప్రియమైన వాళ్ళారా, మనం ఎరిగినటువంటి సందర్భం ఇది. ఆరాధనకు సహాయకరంగా చాలాసార్లు ఇందులో నుంచి కొన్ని తలంపులు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. మరి ఇక్కడ 10 మంది కుష్ఠరోగులను గురించి మనం చూస్తాం. యేసు ప్రభువారు మరి శరీరంతో ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఆయా స్థలాలు సంచరిస్తూ తిరుగుతూ ఉండగా, మరి ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను అని మనం చూస్తాం. అలాగ వెళ్ళుచూ ఉన్నప్పుడు మరి ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చారు. 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి ఏమంటా ఉన్నారంటే, యేసు ప్రభువా, మమ్మను కరుణించుము అని కేకలు వేశారు వాళ్ళు. అంటే ఆయన యెరూషలేమునకు వెళ్తా ఉన్నాడు, ఆయన మళ్ళీ రాడు, ఆ సంగతి వారికి తెలియదు. కానీ వారు తెలుసుకున్నది ఒకటే, ఈ సమయం అయిపోతే మళ్ళీ ఈయన మాకు దొరుకుతాడో లేదో అని కేకలు వేస్తూ ఉన్నారు. ఆయనను నిలబెట్టడానికి, ఆయన యొక్క కనుదృష్టి వీరి మీద పడడానికి, ఆయన యొక్క కరుణను వారు పొందుకోవడానికి కేకలు వేసినట్టుగా మనం చూస్తాం. 10 మంది కేకలు వేశారు.
యేసు ప్రభు చాలా కనికరం కలిగినటువంటి వాడు. ఆయన దగ్గరికి ఎవరు వచ్చి కనికరించమని అడిగినా, కరుణించమని అడిగినా ఆయన తప్పకుండా కరుణించేవాడు. ఆయన మన పరిస్థితులను చూసేవాడు కాదు. వచ్చిన 10 మంది కుష్ఠరోగులే. ఆనాటి దినాల్లో వారి యొక్క పరిస్థితి ఏమిటో మనం ఎరిగి ఉన్నాం. వారు ఊరి బయట ఉండవలసినటువంటి వారు, మనుషులందరికీ దూరంగా ఉండవలసినటువంటి వారు, సమీపానికి రావడానికి యోగ్యత లేనటువంటి వారు. ఎందుకు అంటే ఆ కుష్ఠరోగం అలాంటిది, అది భయంకరమైన రోగం, అంటువ్యాధిగా ఉండింది. అంతేకాదు, ఆ కుష్ఠరోగము చేత వారు ఎంత బాధపడేవారు అంటే, నేటికి కొన్ని స్థలాల్లో మనం చూస్తాం, వారి యొక్క చేతి వేళ్లను తినివేస్తూ ఉంటుంది. ఆ గాయం అయిపోయి అక్కడి నుంచి ఒక రసములాగా కారుతూ ఒకలాంటి కంపు కొడుతున్నటువంటి జీవితం. మరి అందుకే దాన్ని, కుష్ఠరోగాన్ని పాపానికి పోల్చాడు. మనం కూడా అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారమే. ఆ కుష్ఠరోగము ఎంతగా వారి యొక్క శరీరాన్ని తినివేసి ఎంత కంపు కొట్టే జీవితమో, మన పాపం కూడా మనల్ని తినివేసి, లేక మన యొక్క జీవితాలను కృంగజేసి కంపు కొడుతున్నటువంటి జీవితాల్లో మనం జీవితాలు కలిగి ఉన్నటువంటి వారు మనం. మరి ఆ 10 మంది అలాంటి స్థితిలో ఉండి ఆయన వెళ్తూ ఉండగా కరుణించుము అని కేకలు వేసినప్పుడు ఆయన ఇంకా ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. ఆయన వెంటనే ఆయన అన్న మాట ఏంటంటే, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడి అన్నాడు. ఆనాటి ధర్మశాస్త్రం ప్రకారం యాజకుడు నిర్ణయించాలి వారికి ఉన్న రోగం బాగయిందా లేదా అని. మరి యాజకుడికి కనపరుచుకోవాలి అంటే ఒక నమ్మకం ఉండాలి, బాగైన వాడే పోయి చూపించుకోవాలి బాగైనా లేదా అని. వారు ఆ విశ్వాసంతో వెళ్తూ ఉన్నారు. అందుకే యేసుప్రభు వారు చివరిలో అన్నాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను అని. అయితే 10 మంది కూడా అలాంటి నమ్మకంతోనే వెనుదిరిగారు యాజకులు కనపరుచుకోవడానికి. కానీ అక్కడ మనం చూసే మాట ఏంటంటే, వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఎంతమంది? 10 మంది శుద్ధులయ్యారు. వెళుతుండగా 10 మంది శుద్ధులయ్యారు. ఎంతమంది అయితే యేసుప్రభు దగ్గరకు వచ్చి కరుణించమని కేకలు వేశారో వారందరినీ కనికరించాడు ఆయన, ఎవరిని వదిలిపెట్టలేదు. చాలా స్థలాల్లో మనం చూస్తే వారందరూ స్వస్థత పొందిరి అనే మాట మనం చూస్తాం. ఆ ముట్టిన వారందరూ స్వస్థత పొందిరి అని. ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఎవరైతే ముడతారో, లేక ఎవరైతే ఆయన యొక్క కరుణ కొరకు కేకలు వేస్తారో వారిని అందరినీ బాగు చేసేవాడు ఆయన. ఆయన నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చినటువంటి వాడు, ఎవరిని వదిలిపెట్టడానికి కాదు ఆయన. కానీ వారందరూ కూడా వెళ్ళుచుండగా శుద్ధులయ్యారు. కానీ అక్కడ మనం చూసే మరొక మాట ఏంటంటే, 15వ వచనంలో వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి అని మనం లేదా అంటే వారు కూడా చూసుకొని ఉంటారు. ఈయన గురించి మాత్రం ప్రత్యేకంగా రాయబడింది. అంటే యేసు ప్రభువారు హృదయాన్ని చూచేటటువంటి వాడు, అంతరంగాన్ని చూచేవాడు. వారు వారి యొక్క స్వస్థతను ఒకవేళ చూచుకున్నారేమో కానీ వారిలో లేనటువంటి మనసు, ఈయనలో ఉన్న మనసు ఏంటంటే, ఇతను ఆ యొక్క స్వస్థత కలుగుట చూచుకోగానే ఎక్కడైతే కరుణించుమని కేకలు పెట్టాడో, ఎవరి దగ్గరైతే కరుణించుమని కేకలు పెట్టాడో ఆయన కరుణను నేను పొందుకున్నాను అని అర్థమైంది ఆయనకు. ఇదిగో ఆయన కనికరం వల్లనే, ఆయన యొక్క కృప వల్లనే నేను ఈ విధంగా స్వస్థత పొందాను అనే సంగతిని అర్థం చేసుకున్నాడు. అందుకోసమే కృతజ్ఞతతో వెనుదిరిగి వెళ్తా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, నిన్ను నన్ను దేవుడు రక్షించుకున్నాడు. పాపాత్ములమైనటువంటి మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితి అంటే కంపు కొట్టే జీవితం. చచ్చిన వాని దగ్గర ఎంత కంపు ఉంటుందో మనకు తెలుసు. దానికంటే భయంకరమైన జీవితాలు మనవి. మనుషులు ఎంతోమంది మనల్ని చూచి అసహించుకునే పరిస్థితిలో ఉన్నటువంటి వారం. అలాంటి మనల్ని కేవలం ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అనగానే క్షమించాడు. ఇంకేం అడగలేదు ఆయన. క్షమించి తన పిల్లలుగా చేసుకున్నాడు. అయితే మనం ఆయన చేసినటువంటి ఆ మేలును గుర్తించగలుగుతూ ఉన్నామా? ఆ కుష్ఠరోగిలా ఆ ఒక్కరిలాగా వారిలో ఒకడు మాత్రమే తన యొక్క స్వస్థతను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి దొరికింది ఈ స్వస్థత? ఇదిగో అంతకు పూర్వం ఉన్నటువంటి స్థితి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అంతకు పూర్వం ఊరి వెలుపల దూరంగా ఉన్నటువంటి వాడు, ఆ కుష్టుతో బాధపడుతున్నటువంటి వారు, ఆ యొక్క ఆ రసం లాంటిది కారుతూ ఉంటే అది ఎంతో వాసన వస్తూ ఉంటే ఆ బాధ అనుభవించినటువంటి వారు. ఇప్పుడు ఆ స్వస్థత ఎప్పుడైతే కలిగిందో ఆ మంచి దేహాన్ని చూసుకున్నప్పుడు ఆయన యొక్క హృదయం కృతజ్ఞతతో నిండుతూ ఉంది. ఆ కృతజ్ఞతతో నిండడానికి గల కారణం ఏంటంటే మునుపు స్థితి ఏమిటో ఇప్పటి స్థితి ఏమిటో అర్థమైంది ఆయనకు. మనకు అర్థం కాదు అదే. ఎందుకు ఆయన సరైన రీతిలో ఆరాధించలేకపోతా ఉన్నామంటే మునుపు ఏ స్థితిలో ఉండినామో, ఎలాంటి స్థితిలో ఉండగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడో రక్షించుకున్నాడో ఆ స్థితి అర్థం కాకపోతే ఆయన ఆరాధించలేము. ఆయన చేసినటువంటి ఆరాధన, ఆ కుష్ఠరోగి చేసిన ఆరాధన మనం చేయలేము. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఈ దినాన నేను ఇంత నెమ్మదిగా ఉండగలుగుతా ఉన్నాను, ఇలాంటి మంచి జీవితం నాకు ఎక్కడి నుంచి దొరికింది, ఆ పూర్వపు స్థితి ఏమిటి, ఎక్కడున్నాను నేను, అప్పుడు నా పరిస్థితి ఏంటి, ఎవరు నన్ను కనికరించారు, ఎవరు నన్ను బాగు చేశారు. ఆ బాగు చేసిన వానికి ఏం చేయాలి? ఇప్పుడు కృతజ్ఞతా స్తుతి మనం చెల్లించాలి. ఆయనకు స్తుతి చెల్లించడానికే మనం వచ్చాం. కాబట్టి వీడు వెంటనే ఏం చేశాడంటే ఎవరైతే దీనికి కారకులో ఆ ప్రభు దగ్గరికి తిరిగి వస్తా ఉన్నాడు.
ఆయన సంచరిస్తూ వెళ్తూ ఉన్నాడని మనం చదువుకున్నాం కదా. ఆయన ప్రయాణమైపోవచ్చు, సమరయ గలిలయల మీదుగా వెళ్తాం అంటే ఆయన ప్రయాణంలో ఉన్నాడు. ఇప్పుడు వీరు ఎక్కడైతే కలిసినారో అక్కడే ఆయన ఉండడానికి వీల్లేదు, అసాధ్యం. ఆయన ప్రయాణంలో ఉన్నాడు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు. కానీ ఆయన ఎంత మనసు ఉందంటే ఆయన ఎక్కడున్నా సరే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడాలి. అది ఆయనకున్న ఆశ. అందుకే ఆ వెనుదిరిగి వచ్చినప్పుడు వెతుక్కుంటూ వెళ్ళాడేమో అనిపించింది నాకు. ఎక్కడున్నాడో తెలీదు, అడుక్కుంటూ ఎక్కడున్నాడయ్యా, నన్ను బాగు చేసిన ప్రభు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆయన ఆ దారిలో వెళ్తూ ఉంటే పరిగెత్తుకొని వెళ్ళి ఆయనను కలుసుకున్నాడు. ఆయన యొక్క హృదయం ఎంత కృతజ్ఞతతో నిండిందంటే తర్వాత వచనంలో మనం చూస్తాం, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు. అంటే ఎప్పుడు ఈ గొప్ప శబ్దముతో దేవుణ్ణి స్తుతించగలిగాడు అంటే ఆ కృతజ్ఞతా భావం మనసులో ఉంది కాబట్టి. ఎవరైతే ఆయనకు ఆ బాగు చేశారో, ఏ విధమైనటువంటి స్థితిలో ఉండగా బాగు చేశాడో అది వారికి ఆయనకు అర్థమైంది కాబట్టి కృతజ్ఞతతో నిండుకుంది. ఇంకా ఆయన ఒక్కడే, ఆయన లేకపోయి ఉంటే, ఆయన నన్ను బాగు చేయకపోయి ఉంటే నేను అక్కడే ఉండవలసిన వాడిని, ఆ ఊరి బయటే ఉండవలసిన వాడిని. నేను నా బంధువులు ఎవరు నా సమీపానికి వచ్చేవాళ్ళు కాదు, నన్ను ఎవరు ప్రేమించేవాళ్ళు కాదు, అందరూ మమ్మల్ని బయటపడేశారు, అక్కడే ఉండవలసిన వాడిని. కానీ కేవలం ఆయన చూపిన కృపను బట్టి, ఆయన కనికరమును బట్టి ఈనాడు నేను బాగా ఊరిలోనికి వెళ్తూ ఉన్నాను, ప్రభువు సమీపానికి నేను వెళ్ళగలుగుతా ఉన్నాను. ఒకప్పుడు నేనా పరిస్థితి అదే, ఆయనకు దూరస్థులంగా ఉన్నటువంటి వారం క్రీస్తు యేసు రక్తం వలన ఆయనకు సమీపస్థులమయ్యాం. కృతజ్ఞత ఉందా మరి మనకు? కృతజ్ఞతతో నిండిన మనసుతో ఆయనను ఆరాధించగలుగుతూ ఉన్నామా? ఆరాధించడానికి వచ్చేటప్పుడు ఆ కృతజ్ఞత భావం మనలో ఉందా? ఎవరిని ఆరాధించడానికి వెళ్తూ ఉన్నాం? మనల్ని బాగు చేసిన వాడిని ఆరాధించడానికి వెళ్తూ ఉన్నాం. భయంకరమైన స్థితిలో ఉండగా బాగు చేసిన వాడిని, స్వస్థపరిచినటువంటి వాడిని, నెమ్మది ఇచ్చినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించడానికి పోతూ ఉన్నాం మనం. అది మనసులో పెట్టుకొని మనం ఆయన సన్నిధానానికి వస్తే ఆయనను ఆరాధించగలం. తర్వాత అక్కడ మనం చూసే సంగతులు ఏంటంటే, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన కృతజ్ఞతాస్తుతులు, ఆయన చేసినటువంటి మేలుకు ప్రతిగా. అంతేకాదు, దేవుని మహిమపరిచాడు అని కదా, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచడం. దేవుణ్ణి మహిమపరచడం అంటే ఆయన గొప్ప చేయడం. ఆయన గొప్ప చేయాలి అంటే ఆయన యొక్క ఉన్నతమైనటువంటి గుణలక్షణాలను మనం గుర్తు చేసుకుని వాటిని పొగడాలి. ఆయనను మనము మన యొక్క కేవలము పెదవుల ద్వారా కాదు, మన యొక్క హృదయాంతరాంగంలో నుంచి, హృదయ అంతరాళంలో నుంచి రావలసినటువంటి భావములవి. ఆయనను ఉన్నతమైన స్థితిలో పెట్టి మనం ఆయనను ఘనపరచవలసిన వారమై ఉన్నాం. అంటే ఈయన వచ్చేటప్పుడు అనుకుంటా ఉన్నాడేమో ఆయన కొనియాడుతూ, ప్రభా నువ్వెంతటి వాడవు నాయన, నువ్వెంత గొప్ప దేవుడు, నేనే పాటి వాడిని, నేను ఎక్కడున్నటువంటి వాడిని, నీకు నాకు ఉన్నటువంటి ఆ యొక్క సంబంధం ఏంటి, నేను ఎందుకు పనికిరానటువంటి వాడిని, అయినప్పటికీ నన్ను ప్రేమించావు కదా, నువ్వు సర్వశక్తి గల దేవుడవు కదా, నువ్వు బాగు చేయకపోతే నన్ను ఇంకోడు బాగు చేస్తాడు, నీవే నన్ను బాగు చేసినటువంటి వాడు, నీవు ఒక్కడవే, నీవే పూజనీయుడవు, నీవే పూజార్హుడవు, వేల్పులలో నీ వంటి వాడెవడు అన్నట్టుగా ఆయన వస్తూ ఉన్నాడు. ఆరాధించే వారిలో ఆయన వంటి వాడు ఎవరు లేరు. ఆయన పూజనీయుడు, పూజకు అర్హుడైనటువంటి వాడు ఆయన, ఆయన ఒక్కడే. ప్రియమైన వాళ్ళారా, నీకు నాకు ఇలాంటి అనుభవాలు ఉంటే మనం ఆయనను ఆరాధించగలం. అంతేకాదు, సాగిలపడడం అనేది ఆరాధన. ఆయన ముందు నేను ఎంతటి వాడను ప్రభు అని ఆయన ముందు సాగిలపడి చాలామందిని మనం చూస్తాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా యోహాను భక్తుడు ఆయనను చూచి ఆయనను వర్ణిస్తూ చచ్చిన వాని వలె ఆయన ఎదుట పడిపోయాడు. ఆ స్థితికి మనం రాగలిగితే ఆయనను సరైన రీతిలో మనం ఆరాధించగలం. తర్వాత ఒక మాట మనం ఏం చూస్తామంటే, ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. తర్వాత వాడు సమరయుడు అని మనం చూస్తాం. ప్రత్యేకంగా రాశాడు. వాడు ఎవడు అంటే అంటే ఆ బాగుపడినటువంటి వాడు సమరయుడు, అంటే అన్యుడు, నిజదేవుణ్ణి ఎరగనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు. సమరయ స్త్రీతో చెప్పిన మాటలు మనం చూస్తాం యోహాను సువార్త 4వ అధ్యాయంలో. మీరు తెలియని దాన్ని ఆరాధిస్తూ ఉన్నారు, తెలియని వాటిని ఆరాధిస్తూ దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలుగా ఉన్నటువంటి వారు, అన్యులుగా ఉన్నటువంటి వారు. ప్రత్యేకంగా దేవుడు చెప్తే వాడు సమరయుడు అని రాయించాడు బైబిల్లో. మరి నువ్వు నేనేంటి? నువ్వు నేను కూడా అన్యులమే, దేవుణ్ణి ఎరగనటువంటి వారం. దేవుడు ఎవరో తెలియదు మనకు. మన పూర్వపు స్థితి ఆ దేవుణ్ణి, నిజ దేవుణ్ణి ఎరగక మన జీవితాలు ఎలా ఉండినాయో మనకు తెలుసు. కానీ ఈనాడు ఆయన్ను మనం ఎరగగలిగాం. కానీ మరి ఆయన్ను మనం ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నాం? ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట చూడండి, మనం ఎరిగినటువంటి మాటలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాల్లో, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడును అతిశయపడ వీల్లేదు. కిందికి వస్తే ఇంకా చెప్తాడు, ఆ కాలమందు మీరు ఇశ్రాయేలుతో సహపౌరులుగాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి. మన యొక్క పూర్వపు స్థితిని గురించి పౌలు రాస్తూ ఉన్నాడు. అదే మన స్థితి. దేవుడు ఎవరో తెలియదు, దేవుడు లేనటువంటి జనాంగంగా మనం ఉన్నటువంటి వారం.
ఇంకొక మాట ఏంటంటే, యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ సమరయ స్త్రీతో దేవుడు యేసు ప్రభు మాట్లాడేటప్పుడు అక్కడ ఒక మాట మనం ఏం చూస్తామంటే, 9వ వచనంలో 4వ అధ్యాయం, ఆ సమరయ స్త్రీ 8వ వచనం కూడా చదువు. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. యూదులు సమరయులతో సాంగత్యము చేయరు అంటే, యూదులు అంటే దేవుని స్తుతించేటటువంటి వారు, వారితో వీరికి సాంగత్యం లేదు, వారితో సహవాసం లేదు. అంటే దేవుణ్ణి స్తుతించేటటువంటి ప్రజలకు దూరంగా ఉన్నటువంటి వారు. మన పరిస్థితి అదే. ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించిన వారం కాదు, ఎప్పుడు ఆయన స్తుతించిన వారం కాదు, మనం దూరంగా ఉన్నటువంటి వారం. అటువంటి స్థితిలో ఉండగా దేవుడు మనల్ని కనికరించాడు. కేవలం కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అన్నాడు. ఆయన కృప అంతే. మన కార్యాలు ఏం లేవు, మన క్రియలు ఏం లేవు. ఆయన దగ్గరకు వచ్చి మనం చేసిన కార్యం ఏంటంటే, ప్రభువా నేను పాపిని నాయనా అని ఒప్పుకున్నాం అంతవరకే. అంతకు తప్ప నుంచి మన క్రియలు ఏం లేవు. కృపచేతనే మనల్ని ఆయన రక్షించాడు. ప్రేమైన వాళ్ళారా, ఆయన కృపను తలంచుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ కుష్ఠరోగి చేసింది అదే. ఆయన దేవుడు చూపిన ప్రేమను, ఆయన పట్ల చూపిన కనికరాన్ని, ఆ కరుణను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయనకు అర్థమైంది మునుపటి స్థితి ఏమిటో, ఇప్పటి స్థితి ఏమిటో ఆయనకు అర్థమైంది కాబట్టి ఆయన ఆరాధిస్తూ ఉన్నాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతూ ఉన్నాడు. గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచగలుగుతూ ఉన్నాడు. ఈనాడు నీకు నాకు అర్థమైతేనే ఆరాధించగలం, కానీ అర్థం లేకపోతే అర్థం కాకపోతే ఏమని ఆరాధించగలం? ఆయన చేసిన మేలే మనకు అర్థం కాకపోతే ఏ విధంగా ఆరాధించగలం? అందుకే ఉదయకాలం నుంచి కూడా ఆయనను తలపోసుకోవాలి మనం. ఆయన మన పట్ల చూపిన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. సిలువలో మన కొరకు ఆయన ఎందుకు బలియాగమయ్యాడో, ఆయన ఎంతగా మన కొరకు గాయపరచబడ్డాడో, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆయన మన కోసం తన స్వరూపాన్ని, సొగసును కోల్పోయాడు. ఆయన ఒక మాంసపు ముద్దలాగా సిలువలో వేలాడదీయబడతా ఉన్నాడు. ఆ స్థితికి ఆయన రావడానికి నువ్వు నేనే కారణం. ఆ శిక్ష మనది. ఎంత పాపాత్ములమో మనకే తెలుసు. ఆ శిక్ష అంతా మనదే. కానీ మనకు జామీనుగా ఆయన నిలబడి ఆ భయంకరమైన శాపగ్రస్తమైన మరణానికి ఆయన అప్పగించుకున్నాడు. ఉమ్మి వేస్తూ ఉంటే కూడా మౌనంగానే ఉన్నాడు. తన ముఖాన్ని కూడా దాచిపెట్టుకోలేదు. ఆయన ఉమ్మి వేయించుకోకపోతే మనకి ఈనాడు రక్షణ దొరికేది కాదు.
ఆయన అన్నిటినీ సహించుకున్నాడు. అది ఆయన యొక్క అపారమైన ప్రేమ. ఆ ప్రేమకు బదులుగా ఏమి ఇవ్వగలం అని అంటా ఉన్నాం పెదవులతో. మరి ఆయన ఏం కోరుకుంటా ఉన్నాడు? ఏమి ఇవ్వలేం కరెక్టే. ఏం కోరుకుంటా ఉన్నాడు ఆయన? విరిగి నలిగినటువంటి హృదయం. అది విరగాలి నలగాలి అంటే ఆయన చూపిన ప్రేమను, ఆయన మన కొరకు చేసిన కార్యాన్ని తలపోసుకుంటే మన యొక్క హృదయం విరిగిపోతుంది. ఎంత గొప్ప ప్రేమ నా పట్ల చూపించావు నాయన, నేను ఎక్కడి వాడిని, నేనే పాటి వాడిని, నేను ఎందుకు పనికిరాను కదా, నా పైన ఇంత ప్రేమ చూపించావా అని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం. మన యొక్క హృదయం విరిగిపోతుంది. అలాంటి ఆరాధన చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉండగా ఆయన యొక్క ప్రేమను తలపోసుకుంటూ ఆ విరిగి నలిగినటువంటి హృదయాలతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఆరాధించడానికి దేవుడు తన కృప అనుగ్రహించునుగాక.